శివుణ్ణి మించినటువంటి సామరస్యాన్ని సాధించిన దైవం లేడు, మానవుడు లేడు. శివుల్లో ఉండే సామరస్యం అంటే ఏమిటో తెలుసా? ఆయన వాహనాలు గమనించండి. ఆయన వాహనం ఎద్దు, అమ్మవారి వాహనం సింహం. ఈ సింహం కనుక ఒక్క దెబ్బ వేసేదలుచుకుంటే పొద్దున్న రెండు ఇడ్లీ సాంబార్కి సరిపోతుంది ఎద్దు. కానీ ఇంతవరకు అమ్మవారి వాహనం శివుడు వాహనం జోలికి వెళ్ళలేదు. ఆ రెండు కలిసే ఉన్నాయి. ఇంకా విచిత్రమైన విషయం, ఒక రాజు పండితుల సభ జరుగుతూ ఉండగా ఓ ప్రశ్న వేశాడు. ఏమండి, దేవుళ్ళు కూడా విషం తాగుతారండి ఎక్కడైనా? మానవులు తాగారంటే అర్థం ఉంది. సంసారంలో బాధలు పడలేక విషం తాగుతారు, లేకపోతే ఉద్యోగంలో బాధలు పడలేక తాగుతారు, ఏదో ఉంటాయి, రకరకాల ఆత్మహత్యలు చేసుకుంటారు, లేకపోతే ఎక్కడో దేవుడు కోచింగ్ శిక్షణ కోసం పంపిస్తే శిక్షణ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటారు, అలా ఉంటాయి. కానీ శివుడికి ఏం భయం అండి? శివుడు పరమశివుడు కదా, అమ్మవారు ఆయన భార్య కదా. రత్న గిరివే చింతాకలోల ముక్తా ఫలాన్విత అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అయినటువంటి అమ్మవారు భార్యగా ఉండి సాక్షాత్ అన్నపూర్ణాదేవి కదా, ఆయనకి ఏం కష్టం వచ్చిందని విషం తాగాడు అని అడిగాడు. హాలాహల భక్షణం చేశాడు కదా, ఎవరైనా కష్టం వస్తే విషం తాగుతారు కదా జీవితాన్ని తట్టుకోలేక. అంటే వెంటనే పండితుడు అన్నట్ట, ఆయనకుండే కష్టాలు నీకేం తెలుసండి, మనం ఎంతసేపు మన కష్టాల గురించి ఆలోచించి దేవుణ్ణి పోగొట్టమని అడుగుతాం. దేవుడు వెంటనే పక్కన ఉన్న అమ్మవారికి ఇచ్చేసి, పార్వతి మన కష్టాలు మనకుంటే వీడెవడు మనకొచ్చి కొబ్బరికాయ కొడుతున్నాడు ఇక్కడ సంత అంటట. మన కష్టాలు మనకున్నాయి, మన కష్టాలు పోవాలి కదా అంటే. మరి ఆయనకున్న కష్టాలు ఏమిటండి అంటే, అత్తుం వంచతి వాహనం గణపతేర్భూష భుజంగం కృత. వినాయక చవితి వచ్చింది, పెద్ద కొడుకు కదా, అందుకని శివుడు అడిగట పార్వతీదేవి, అబ్బాయి పెద్ద కొడుకు కదరా, ఏమైనా మంచి బట్టలు అవి కొనుక్కుంటావా, ఏం కొనుక్కుంటావు నాయనా, నీ కోరిక ఏమిటో చెప్పు, నీ పుట్టినరోజు కదా అన్నట్టు. వినాయకుడు అన్నట్ట, ఏం వద్దు నాన్నగారు, ఇవన్నీ నాకెందుకు వచ్చింది, మన కుటుంబ సభ్యులు అంతా కలిసి ఉంటే చాలు, ఇంకేం నాకు అక్కలా కుదరట్లేదు, మీరు వెళ్ళి కాశీలో ఉంటారు, అమ్మ వెళ్ళి కనకదుర్గ కదా విజయవాడలో ఉంది, నన్నేమో కాణిపాకంలో బారేశారు, ఇక తమ్ముడు సుబ్రహ్మణ్య స్వామి ఆయన బిక్కవోలులో బారేశారు పట్టుకెళ్ళి. నలుగురు నాలుగు చోట్ల ఉంటున్నాయండి, భక్తులు కొబ్బరికాయలు కొట్టి చంపేస్తున్నారు మన ఇక్కడ. ఏం వద్దు, నా పుట్టినరోజు నాడు అందరూ ఓ చోట ఉంటే చాలు అంటే శివుడు అన్నట్టు వెంటనే మరి మీడియా వారిని పిలవాలి కదా అన్నట్టు పిలుచుకుంటే తప్పే ఉంటారు. మరి అందరూ నాకు మీడియా వారు రారా? వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ కెమెరాలు వాళ్ళు పట్టుకుని వస్తారు కదా, ఎక్కడికి వచ్చినట్టే అక్కడికి వచ్చారు, పాపం శ్రమపడి అక్కడికి వచ్చారు. కూర్చున్నాక వినాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆయన కోరింది ఏమిటి అంటే, మనం అంతా ఒక చోట కూర్చుంటే చాలు, ఇంక నాకేం ఒక్కలా నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుందాం, మధ్యాహ్నం ఏమైనా అమ్మ పులిహోర బొబ్బట్లు చేస్తే తినేసి వెళ్ళిపోతాను, నాకు ఇంకేం అక్కర్లేదు.
కూర్చున్నారు. కూర్చున్నాక ఒక చిత్రం జరిగింది. వీళ్ళు కూర్చున్నాక వీళ్ళు వీళ్ళతో సరిపోతా వాళ్ళ వాహనాలు కూడా వచ్చి పక్కన కూర్చున్నాయి. వినాయకుడు వాహనం ఎలక, అమ్మవారి వాహనం సింహం, శివుడు వాహనం ఎద్దు, కుమారస్వామి వాహనం నెమలి. ఇవన్నీ పైగా ఈయన మెడలో పాము ఒకటి, ఇదోటి అదనంగా ఇక్కడ మొత్తం అన్నీ వచ్చేసి ఇక్కడ కూర్చో, మేము ఫోటో దిగుతాం మీరే దిగాలి ఏమిటి అని ఫోటోగ్రాఫర్ స్మైల్ అనగానే పాము ముందు నవ్వింది అందరికంటే స్మైల్ అని. వాడు చూస్తాడు, ఫోటో తీయలేడు ఇంకా. అందుకని మొత్తం అన్ని సరే తయారైపోయాయి ఇక్కడ ఫోటో దిగడం కోసం. అలా చమత్కారమైన సన్నివేశాన్ని వర్ణించి చెప్పాడు ఆయన, కల్పించి అక్కడ. అత్తుం వంచతి వాహనం గణపతే భూష భుజంగం కృధ తం వాగాపి షడాననస్య గిరిజావాగాపి నాగాననం గౌరీ జన్నుసుతావసోయతి కళానాదం లలాటానలక గౌరీ జన్నుసుతావసోయతి కళానాదం లలాటానలక నిర్విణ్ణ సకస కుటుంబ కలకాత్ నిర్విణ్ణ సకస కుటుంబ కలకాత్ పీతం చ కలాకలం అని విచిత్రమైన సమాధానం చెప్పాడు. అందరూ కలిసి కూర్చుని ఏదో కాస్త నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుందామని చూస్తుంటే అనుకోకుండా పాముకి తిన్నగా ఉండే లక్షణం లేదు కాబట్టి, ముడుచుకుని కూర్చోవడానికి దానికి కాళ్ళు కూడా లేవు కాబట్టి అది మెడలో అటు ఇటు జరుగుతూ అటు ఇటు జరుగుతూ నెమ్మదిగా కొంచెం కిందకు వచ్చింది. ఈ మాట గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చివరిలో ఉంటుంది దీనికి సమన్వయం. పాము శివుడు మెడలోంచి కొద్దిగా ఇలా కిందకు వచ్చి మోకాల మీదకి జారింది. అంటే మెదడు మోకాల్లోకి వెళ్ళిందని అర్థం. అక్కడ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చేసరికి దానికి ఏం బుద్ధి పుట్టింది? అత్తుం వంచతి వాహనం గణపతేర్భూష భుజంగం కృధ. పక్కనే వినాయకుడు పక్కన ఎలక కనపడింది. అప్పుడు పాము కనిపించింది. ఇన్నేళ్ల బట్టి ఎప్పుడు అనిపించలా. ఈ ఎలకను చూడగానే ఒక్కసారి గుటకా ఎస్వాక అంటే పోలా, దీన్ని చాలా కాలమైంది, అస్తమానం ఇక్కడికి వస్తూనే ఉంది ఎలక, అయినా సరే దీన్ని ఎలాగే పోనిచ్చా, ఫ్రీగా వచ్చేదాన్ని ఎవరన్నా పోగొడతారా? అన్ని ప్రభుత్వాలు ఉచిత పథకాల మీదే కదా బతుకుతున్నాయి. అందుకని ఫ్రీగా పట్టుకొచ్చి వస్తుంటే ఎలకొచ్చింది ఇక్కడ, ఒక్క ఒక్క ఒక గొక్కేసేస్తే పోలా, అది ఎవడ ఎలకైతే నాకెందుకు వచ్చింది? అసలు ఏమైనా పామునన్నాక ఎలక పెట్టాలి కానీ, జాతి సహజమైన ఆహారం పెట్టాలి కానీ, ఏమిటో అమాయకుడు తెలుగువారు పాముకు పాలు పోస్తారు, నేను పాలు తాగనని వాళ్ళకి తెలియదు కదా అనుకుంది. పాలు ఎందుకు నాకు, పాలు తాగనే, నాకు ఎలకలు కావాలి, కప్పలు కావాలి, ఎవడు ఎలక తేడు కప్ప తేడు, ఇక్కడ దొరికింది ఓ దెబ్బేస్తే అయిపోయా, గుడ్ మార్నింగ్ అనుకుంది. అనుకుని వాహం భుజంగం కృత, వెంటనే దాని కోపం వచ్చింది. వెంటనే ఎలకని మింగేద్దాం సర్రమని బాగింది, ఎలక పరిగెట్టేసింది దాని ప్రాణం. అంతవరకు ఇది ఎప్పటికీ అలాంటి ఆలోచన చేయలేదు, అది పరిగెట్టే అవసరం రాలేదు, వచ్చేసింది ఇక్కడ ఎలక పరిగెట్టేసింది వెంటనే. తం వాగాపి షడాననస్య, ఎలక కోసం పాము పరిగెడుతుంటే సుబ్రహ్మణ్య స్వామి వాహనమైన నెమలి పాము చూసింది. అయ్యో బాబు, నాకు పామే కదా ఆహారం, నేను బతికేదా దాని మీద. పక్షులన్నీ పాములనే తింటాయి కదా, పైగా మాకు పక్షులకు ఆకలి ఎక్కువ. తతీక్ష్ణక్షుధావయం అని రామాయణంలో చెబుతారు. పక్షులకు ఆకలి ఎక్కువ. రామాయణంలో చాలా విచిత్రమైన మాట చెబుతాడు వాల్మీకి మహర్షి. మనం అంతా జాగ్రత్తగా ఉండాలి. సంపాతి అనే పక్షి ఈ వానరులు కొన్ని వేల మంది అక్కడికి సీతాన్వేషణ కోసం రావడాన్ని చూసి వాళ్ళు ఏదో అనుకుని మనకు ఆహారం దొరికింది కదా మింగేద్దామని చూస్తాడు, నోరు తెరుస్తాడు గట్టిగా. అంగదుడు ఉంటాడు అక్కడ. ఏమయ్యా నీ ఇల్లు మింగేస్తాడు, సగం మంది లోపలికి వెళ్ళిపోతారు, ముక్కులు నోరు మధ్యలో ఉంటారు ఇక్కడ. అందులో ఈ అంగదుడు వీళ్ళు మాట్లాడుకుంటే ఎవడో సీతాదేవిని వెతకడానికి వస్తే మన వీడెవడో మింగేస్తున్నాడంటే సీతాదేవి అన్న మాట విని మొత్తం నోట్లో ఉన్న వాళ్ళందరినీ బయటకు వదిలేశాడు ఆ సంపాది. వీళ్ళు మీ ఇల్లు బంగారంగా సీతాదేవిని వెతకడానికి వచ్చారా? నేను మీకు జాడ చెప్పడం కోసమే ఇక్కడ ఉన్నానయ్యా, నన్ను మీకు జాడ చెప్పమని చెప్పిన మహర్షి మతంగ మహర్షి, ఆ మహర్షికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, అందుకని ఇక్కడ ఉన్నాను అన్నాడు. సమరసతా వేదిక సాక్షిగా నేను ఒక గొప్ప మాట చెప్పడానికి చాలా ఆనందిస్తున్నా. ఆ మతంగ మహర్షి మాదిగ కులానికి చెందినవాడు, మహాతపస్సు చేశాడు, మహాతపస్సు చేశాడు, మహాతపస్సు చేశాడు, మహాతపస్సు చేశాడు. మతంగ అన్న శబ్దం నుంచే మాదిగ అనే పదం వచ్చింది. అమ్మవారు స్వయంగా మాతంగ కన్య. జయ మాతంగ తనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే. శ్యామలా దండకంలో ఉన్న విషయం. అంతటి గొప్పవాడు మాతంగ మహర్షి. ఆయన శిష్యురాలే శబరి. ఆ మతంగ మహర్షి నాకు రెక్కలు వచ్చాయని చెప్పాడు ఆయన. ఆ నీ ఆహారం నీ దగ్గరికి వస్తుందయ్యా అన్నాడు. అందుకని నేను ఇక్కడున్నాను, మీరు వచ్చారు మింగేశాను అంటే అప్పుడు అంగదుడు అడుగుతాడు, ఊరికే సమాచారం కోసం అడుగుతున్నానయ్యా, మనలో మనవాడు నీ ఇల్లు బంగారంగా ఐదు వందల మందిని మింగేశావు, తినేస్తావా అరుగుతుందా అన్నాడు. ఇది టిఫినో మధ్యాహ్నం భోజనం ఐదు వేలు లెక్క అన్నాడు. వాడి కెపాసిటీ అది. అంత ఆకలి ఉందా నీకు అంటాడు. నాకు ఆకలి ఉండంగా లోకంలో ఎవరికి ఏమున్నాయో చెబుతాను చూడు అంటాడు. తీక్ష్ణకామాస్తు గంధర్వాగ తీక్ష్ణకామా భుజంగమాగ తీక్ష్ణకామా భుజంగమాగ మృగాణాం చ భయం తీక్ష్ణం. శివుడు పేరు చెప్పాం కదా, అందుకని వచ్చేసింది వెంటనే ఇక్కడికి. మృగాణాం తు భయం తీక్ష్ణం తతక్షి తతస్తీక్ష్ణక్షుధావయం. గంధర్వులకి కామవాంఛ ఎక్కువ, పాములకి భయం ఎక్కువ. మృగాణాం తు భయం తీక్ష్ణం, మృగాలకి భయం ఎక్కువ, పాములకి కోపం ఎక్కువ, మాకు పక్షులకి ఆకలి ఎక్కువ అన్నాడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఈ వాల్మీకి ఈ విషయాలను చెప్పాడు. పాములకేమో కోపం ఎక్కువ, పక్షులకేమో ఆకలి ఎక్కువ, మృగాలకేమో భయం ఎక్కువ, గంధర్వులకు కామవాంఛ ఎక్కువ. మనుషులకి ఏమిటి ఎక్కువ చెప్పలేదు. నాకు రామాయణం చదివితే అదే అనుమానం వచ్చింది. రామాయణం చదివేది మనుషులు కదా, పాములును ఒక పక్షులు చదవవు కదా. పాముల గురించి ఎందుకంటే చెప్పడం, మనుషులకి ఏమిటో చెప్పాలి. అదే ధ్వని రామాయణంలో ధ్వని అంటారు. అంటే ఏమిటో తెలుసా? మనుషులకి ఈ నాలుగు ఎక్కువే, అందుకే చెప్పలేదు.
మనకి అన్నీ ఎక్కువే, అసలైన చోట ఉండవు, వేరే చోట ఉండవు. భయపడకూడని విషయానికి భయపడతాం మనం, భయపడవలసిన విషయానికి భయపడం మనం. ఉప్పుజూచి భయము, ఊరగాయ భయము, పుట్టుమత్స భయము, పూజ భయము, దీపి దీపి తినగ భయము, దిష్టి దిష్టి బొమ్ దిష్టి అన్న భయము, భయము లేనిదొకటే పాప భయము. ఉప్పు వేసుకోవడానికి భయపడి చచ్చిపోతామండి, లావైపోతామేమో అని ఇదో చెప్తారు ఇక్కడ. ఊరగాయ వేసుకోవట్లేదు ఈవేళ యువతరం ఎవడు కూడా. శుభ్రంగా ఊరగాయ వేసుకుని తినండి, సంతానం కలగకపోతే నాది పూసి. ఏం తింటారండి? తిండి మానేసాక సంతానం ఎలా కలుగుతారండి? సరైన తిండి లేదు, అన్నిటికీ భయాలే. ఇక పూజల్లో మనకున్న భయాలకి లెక్కలేదు. మా ఫోన్లు మోగేది దాని గురించే. అలా పెట్టచ్చా అండి, ఇలా పెట్టచ్చా అండి, ఇలా చేయించండి, అలా మొత్తం మీద మానేశాడు, చేయడం మానేశాడు. శంకలు ఎక్కువయ్యాయి. మంగళవారం చేయించే, శుక్రవారం చేయించే. అన్నం తినడానికి ఎవడు మంగళవారం తినొచ్చా శుక్రవారం తినొచ్చా అంటలేదు, తినేస్తున్నారు మూడు పూట్ల. పూజ అంటే భయం, పుట్టుమచ్చ అంటే భయం, శకునం అంటే భయం, అన్నీ భయమే. అసలు ఉండవలసిన భయం ఏమిటి? పాప భయం. ఒక మహాపాపం చేయడానికి భయపడాలి కదండి. మనం ఆలోచించకుండా ఎలా చూస్తున్నామండి? బలహీన వర్గాల స్థలాలు ఎలా ఆక్రమిస్తున్నాం, భూములు ఎలా ఆక్రమిస్తున్నాం, ఎలా దోచుకుంటున్నామండి సమాజంలో? మనం ఏమైనా భయపడుతున్నామా? అందరికాడికి నొక్కేయాలే ఆయన వేదాంతం చెప్తాడు ఇక్కడ. అందరికాడికి నొక్కేస్తాడ. అక్కడెక్కడ భయం లేదు. మళ్ళీ ఈ భయాన్ని పోగొట్టడానికి ఎక్కడ మునుగుదామా? గంగలో మునుగుదాం, ఇవి ఎక్కడ మునిగినా కుదరదు, ఇది మొత్తం గోక్కుపోతుంది, అనుమానం లేదు ఇక్కడ. ఈ భయపడవలసింది దీనికి కదా, ఉప్పుకి ఊరగాయకి కాదండి. అనవసరమైన వాటికి భయపడతాం. కోపం ఎక్కువే మనకి. ఎవరి దగ్గర అనవసరమైన చోట చిన్న విషయానికి ఇంట్లో ఓ రెచ్చిపోతాం. ఇక్కడ బయట ఎంత గొడవ జరిగినా, అవమానం జరిగినా సరే మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడకూడదు, బాగుండదు. అక్కడ వచ్చేస్తాడు లోపలికి. ఇక్కడ ఇంట్లో మాత్రం ఎగురుతాడు ఇంత పొడుగు. ఎక్కడ కోప్పడాలో అక్కడ ఉండదు, అనవసరమైన చోట. ఎక్కడ భయపడాలో అది ఉండదు, అది చెబుతాడు ఇక్కడ. పక్షులకు ఆకలి ఎక్కువ, అందుకని వెంటనే నెమలు అనుకుందట. ఎలక ఎలక కోసం పరిగెడుతోంది పాము, పాము తినేద్దాం అనుకుందట. తతస్తీక్ష్ణక్షుధావయం. ఆ పాము పరిగెట్టడం, పాము కోసం నెమలు పరిగెట్టడం చూసింది కదా. తర్వాత తంవాకాపి గజాననస్య గిరిజావాకాపి నాగాననం. ఆ పరిగెడుతున్నటువంటి నెమలి వాహనం కేసి చూసింది కదా, ఎద్దు సింహం చూసే. తంవాకాపి గజాననస్య శ్రీ గిరిజావాకాపి నాగాననం. ఎలక కోసం పాము పరిగెడుతుంటే, పాము కోసం నెమలి పరిగెడుతూ ఉంటే అమ్మవారి వాహనమైన సింహం చూసింది. ఎవరిని? వినాయకుడు చూసింది అమ్మవారి వాహనం. ఎందుకంటే వినాయకుడు ముఖం ఏనుగు, ఏనుగు సింహానికి ఆహారం కదా. అయ్య బాబు, ఏనుగు ముఖం ఎక్కడ కనపడుతుంటే మళ్ళీ నేను ఫుడ్ కోసం వెతుక్కోవడం ఏంటి, పని లేకుండానో ఓ దెబ్బ కొడితే పోలా అని ఏనుగు ముఖం మీద దూకింది. ఆయన పెరిగేట అమ్మా అంటే మరి మమ్మీ అనలేదు. ఇంగ్లీష్ వినాయకుడు తెలుగు మీడియం చదువుకున్నాడు, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి.
అమ్మవారు కూడా విచిత్రం అండి. కొడుకు మీద ఏనుగు సింహం దూకిందే అంటే తన వాహనమే కదా, దూకద్దని చెప్పాలి కదా. ప్రవృత్తి విచిత్రంగా మారిపోయింది. ఆవిడంటూ ఇవన్నీ సరే అని శివుణ్ణి ఇలా అని ఆ నెత్తి మీద అదే భక్తి అందరు. ఆవిడ గొడవ ఆవిడది. ఇక్కడ పుట్టినరోజు నాడు ఫోటో దిగుతామంటే గంగాదేవి కూడా వచ్చేసింది నెత్తి మీద. ఇప్పుడు సవితి కదా, అందుకని వెంటనే శివుణ్ణి ఇప్పుడు గంగాదేవి అవసరం అంటే నేనేం చేయను, వెనకాల ఉంటుంది వాటర్ ట్యాంక్ వద్దంటే ఉండదా అన్నట్టు. అది వాటర్ ట్యాంక్ నేనేం చేయను, ఇక్కడ నెత్తి మీద మోస్తున్నా, దాన్ని నేను రమ్మన్నానా కూడా. ఇప్పుడు ఫోటోలో కూడా అవసరమా? ఫోటోలో ఉంటే కన్ఫర్మ్ అయిపోతుంది రెండో భార్య అని. ఫోటో లేకపోతే కనీసం నేను కోర్టుకు వెళ్ళి కేసు పెట్టచ్చు, అసలు భార్య నేనని. అందుకే ఆడాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా, నమస్కారం పెట్టి కోరుతున్నా. గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు పేరు చెప్పమని అడగండమ్మా. మీ పేరు ధర్మపత్ని సమేతస్య అనమనండి. మగాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, ఏ పేరు చెప్తే ఆ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాడికి పేరు చెప్పే అవకాశం ఇచ్చామనుకో, వాడు ఒంటరిగా వెళ్ళినప్పుడు వేరే పేరు చెప్పేస్తాడు, అక్కడ కుదరదండి. గుళ్ళు అర్చకులు కూడా గుర్తుపెట్టుకున్న పేరు చెప్పినా కుదరదు. ధర్మపత్ని సమేతస్య అంటే ఇంటి దగ్గర ఉన్నా సరే, అన్యాయం జరిగినా సరే, ఈ పూజా ఫలం నోము ఫలం మొత్తం ధర్మపత్నికి చెందుతుంది. అంత గట్టిగా ఉంటుందండి భారతీయ ధర్మం అన్నా హిందూ ధర్మం అన్నా. ఎక్కడికక్కడ మేకు బిగింపే తిరగ తిరగ ఉండదు. మనం దాన్ని మార్చకూడదు, మన అహంకారాలతో మార్చేస్తాం. మనకేమిటంటే నా పేరు చెప్పలేదు, మొత్తం మా బంధువులు అందరి పేరు పూజారాయణ చచ్చిపోతాడు, ఇవన్నీ కంఠస్థం చేయలేక. పైగా ఇప్పుడు పెట్టుకునే వెధవ పేర్లు చెప్పేలా లేవు, అన్నీ ఆ నోరు తిరగవు, అడ్డంగా ఉంటాయి. ఇవన్నీ పూర్వకాలం పేరు లేదో వాడు చెబుతారు. ఇక్కడ ఏం చెబుతారు, ఆ పేరు ఏమిటో ముందు ఆయనకే అర్థం కాలేదు, అది దాని స్పెల్లింగ్ తెలియదు. పేరు చెప్పని అడగకూడదు. ఒక యజమాని పేరు చెప్తారు, అది కూడా గోత్రం కోసం అంతే. అస్య యజమాని పేరు చెప్తారు, అది కూడా గోత్రం కోసం అంతే. అస్య యజమానస్య సకుటుంబస్య సబాంధవస్య ధర్మపత్ని సమేత చాలండి. కుటుంబంతో సహా బంధువులతో సహా అనక మళ్ళీ మన పేరు దేనికి ఇక్కడ? పైగా దానివల్ల ఇబ్బంది ఏమిటి అంటే ధర్మపత్ని అంటే ఖచ్చితంగా భార్యకి జరుగు పొందుతుంది, చెందుతుంది ఆ ఫలం, అక్కడ ఉన్నా లేకపోయినా. పేరు చెప్పారంటే ఆ పేరు ఎవరిదో వారికి చెందుతుంది. మనకు రెండు మూడు పేర్లు ఉంటాయి, ఓ లెక్క ఏదైనా ఉందా? అందుకని మన హిందూ సంప్రదాయాలన్నీ కూడా పక్కాగా మొత్తం సమాజాన్ని సంరక్షించడం కోసం ఏర్పడ్డాయి. అందుకని అదే ప్రయత్నంతో ఉండాలి, మనం ఆచారాన్ని గౌరవించాలి. అందుకని అమ్మవారికి కూడా ఇక్కడ భయం ఏమిటంటే ఈ గంగా నది కనుక ఈ ఫోటోలో పడి వినాయకుడికి తల్లి అని నిరూపణ అయిపోతే ఏమిటి గొడవ, అనవసరంగా ఈయనకి రెండు పెళ్లిళ్ళు లేనట్టే ఒప్పుకోవాలి కదా. గౌరీ జండు సుతామసూయతి శివుణ్ణి అడిగిందట. ఇప్పుడు ఆవిడ ఇక్కడ అవసరమా, పంపేరాదా పంపేరాదా, ఫోటో అయ్యాక పిలవచ్చు కదా, వినాయక చవితి అయ్యాక నా కొడుకు పుట్టినరోజున కూడా ఈవిడ అవసరమా అంటే ఆవిడ ఏమి సమితి కాదు, ఏమీ కాదు, అసలు మనిషే కాదు, అదో నది వాటర్, దాని గురించి నువ్వు ఎందుకంత భయపడతావని శివుడికి విసుగొచ్చిందిట. మా కైలాసంలోనే ఇన్ని గొడవలు అవుతున్నాయి, ఈ ఎలకనేమో పాము మింగేస్తాను ఉంటుంది, పామునేమో నెమలి మింగేస్తాను ఉంటుంది, ఎత్తునేమో సింహం మింగేస్తుంది, ఏనుగు మీద సింహం దూకుతూ, ఇగో అమ్మవారు కూడా కొడుకును పట్టించుకోవడం మానేసి పైన సగుతుందో గొడవ పడుతుంది. ఇలా కుటుంబ కలహాల వల్ల విసిగెత్తిపోయి శివుడు విషం తాగేట ఆ కవి గారు చెప్పిన విషయం అది. ఇప్పుడు ఇందులో కీలకమైన విషయం గమనిద్దాం. అసలు ఈ మొత్తం తగాదా ఎక్కడ మొదలైందండి? మెడలో ఉన్న పాము కిందికి జారడం వల్ల మొదలైంది.
పామైనా మనమైనా ఎప్పుడు భగవన్నామస్మరణ నుంచి బయటకు వస్తామో అక్కడే మొత్తం విభేదాలన్నీ మొదలవుతాయండి. అక్కడే మొత్తం విభేదాలు మొదలవుతాయి. మన కులము, మన మతాలు, మన ప్రాంతాలు, మన గొడవలు, మన ఇల్లు, మన వాకిలి, వల్లకాడు సహా అన్నీ ఎప్పుడు గుర్తొస్తాయంటే భగవంతుడి నుంచి నువ్వు బయటపడినప్పుడు. జారిపోయింది పాము, మెళ్ళో ఉన్న పాము మెళ్ళలోనే ఉంటే ఇన్ని వేల ఏళ్లుగా కైలాసంలోకి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వస్తూనే ఉన్నారు, వాహనాలు కూడా వస్తున్నాయి కదా. ఎప్పుడూ లేని ద్వేషం ఇప్పుడు ఎందుకు వచ్చిందండి? పాము మెడలోంచి జారింది. భగవత్ స్మరణ నుంచి నువ్వు అంగుళం జారినా సరే పతితమైపోవడం ఖాయం, పతితమైపోవడం ఖాయం. ఆ భగవత్ స్మరణలోనే మనం ఉంటే సదా జనానాం హృదయే సన్నివిష్టక అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ సదా జనానాం హృదయే సన్నివిష్టక తమక్రతు పశ్యతి వీత శోక ధాతు ప్రసాదాన్ మహిమానమాత్మనక. ఆత్మ ప్రభావం చేత, పరమాత్మ యొక్క ప్రభావం చేత హృదయంలో అంగుళం అంగుళం పరిమాణంలో బొటనవేలు ఆకారంలో ఉండేటువంటి పరమాత్మ తేజస్సుని మనం చూడగలిగితే కులభేదాలు అనేవి ఎక్కడైనా ఉంటాయా? కులభేదాలు అనేవి ఎక్కడైనా ఉంటాయా?